Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతికి తన చూపు మందగించడంతో చిత్రగుప్త అరుంధతికి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. పౌర్ణమి గడియలు దగ్గర పడినంతసేపు ముందు నీకు కళ్ళు చూపు మందగిస్తుంది, తర్వాత వినికిడి లోపం వస్తుంది, తర్వాత గొంతు బయటికి రాదు, ఆ తర్వాత నీ ఆత్మ శరీరం నుండి వేరవుతుంది, అనామిక చనిపోతుంది. నువ్వు పౌర్ణమి లోపు ఆత్మగా బయటికి వచ్చేయాలి బాలిక. అనామిక శరీరాన్ని నువ్వు పౌర్ణమి వరకు విడిచిపెట్టకపోతే తన ప్రాణాలే పోతాయని వార్నింగ్ ఇస్తారు చిత్రగుప్త. లేదు లేదు గుప్తా గారు, నేను నా స్వార్థం కోసం అనామిక జీవితాన్ని పణంగా పెట్టను. పౌర్ణమి ముందే పని ముగించుకొని వచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ రణ్వీర్ బాల్కనీలో మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి రణ్వీర్ వైపు చూస్తూ, ఇప్పుడు రణ్వీర్తో మాట్లాడాలి, కానీ ఏం చేయాలి? మాట్లాడాలంటే అమర్ ఉన్నాడు. సరే, నేను అటుగా నడుచుకుంటూ వెళ్తే ఖచ్చితంగా అమర్ చూస్తాడు. మనోహరి ఇప్పుడు ఏం చేయాలి అని ఇంకలా మెల్లగా తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటే అప్పుడే కరెక్ట్గా అమర్ మనోహరిని పిలుస్తారు. మనోహరి ఇలా రా, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏం మాట్లాడాలి అమర్ అని అడుగుతుంది మనోహరి. ఏమీ లేదు మనోహరి, నువ్వు రణ్వీర్ ఇద్దరూ కోల్కతాలోనే ఉంటారు కదా అని అంటారు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏం మాట్లాడుతున్నావు అమర్ అని అంటుంది. అదే నువ్వు 2 years ఎవరికీ తెలియకుండా కోల్కతాలో ఉన్నావు కదా మనోహరి, అక్కడ నీకు రణ్వీర్ ఏమైనా తెలిసే అవకాశం ఉందా అని అడుగుతారు. లేదమర్, తెలిస్తే ముందే చెప్తాను కదా అని తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా రణ్వీర్కి కూడా అర్థమైపోయి, అమరేంద్ర సార్, మీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి, ఇప్పుడైతే నేను వెళ్ళొస్తాను, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు అమర్. ఇంకా అలా అమర్ మనోహరి అండ్ రణ్వీర్ల వైపు చూస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరిని చూస్తుంటే ఏదో తేడా అనిపిస్తుంది, తెలిసినట్లు అనిపిస్తుంది. వీళ్ళిద్దరికీ పాత పరిచయం ఏమైనా ఉందా, లేకపోతే నాకే స్ట్రేంజ్గా అనిపిస్తోందా? ఇదంతా నిజమేనా? నేను మనోహరి వాళ్ళని అనుమానించడం నిజమేనా అని అమర్ ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా రాథోడ్ అమర్ దగ్గరికి వస్తాడు. సార్, మీరు చెప్పారు కదా సార్, రణ్వీర్ అసలు హైదరాబాద్ ఎందుకు వస్తున్నాడు, రణ్వీర్పై ఏం కేసులున్నాయి, కోర్టులో తనకి ఏ కేసు నడుస్తుందో తెలుసుకోమన్నారు కదా సార్, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్నాను సార్.
రణ్వీర్ గారి నాన్నగారికి వందల కోట్ల ఆస్తి ఉంది. ఆ ఆస్తిని రణ్వీర్ పేరుపై రాయలేదు. రణ్వీర్కి ఒక వారసుడో వారసురాలో పుడితే వారి పేరుపై ఉంటుంది, లేకపోతే అనాథ శరణాలయానికి ఆ ఆస్తంతా వెళ్ళిపోతుందని ఆయన వీలునామాలో రాసిపెట్టి చనిపోయారు సార్. అందుకే రణ్వీర్ తన పాప గురించి వెతుకుతున్నాడు అని అంటారు రాథోడ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్. అంటే ఇప్పుడు రణ్వీర్ పై ఉన్న కోర్టులో కేసు అదేనా అని అంటారు. అవును సార్, అది మాత్రమే అని అంటాడు రాథోడ్. అయితే రణ్వీర్ తన కూతురు కోసం వెతుకుతున్నాడు, మరి అంజు ఎందుకు కిడ్నాప్ అయింది? ఎప్పుడు అంజుని చూసినా చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటాడు, ఒకవేళ అని వెంటనే అమర్ బాగీ దగ్గరికి వెళ్తారు. బాగీ అమర్ వైపు చూస్తూ ఏంటండి అని అడుగుతుంది. బాగీ, నువ్వు కొన్ని నెలల క్రితం రణ్వీర్ని అంజుతో కలిసి హాస్పిటల్లో చూశానని చెప్పావు కదా, ఎప్పుడు, ఏమైంది, ఒకసారి ఆ హాస్పిటల్ పేరు గుర్తు చేసుకో అని అంటారు. అది కేఎల్ హాస్పిటల్ అని అంటుంది బాగి. ఇంకా వెంటనే ఫోన్ చేస్తాడనమాట అమర్ ఆ హాస్పిటల్కి. ఇంకా అలా తను కలిసిన DNA రిపోర్టర్కి కాల్ చేస్తారు. హలో సార్, 2 నెలల క్రితం 15th డేట్న రణ్వీర్ అనే ఒక అతను పాపం తీసుకొని మీ దగ్గరికి వచ్చారా? వస్తే ఏ పనిపై వచ్చారో చెప్పండి, నేను లెఫ్టినెంట్ అమరేంద్రని అని చెప్తారు అమర్. ఇంకా వెంటనే what, 15thనా, 1 minute records check చేస్తాను అని చెప్పి ఇంకా రికార్డ్స్ అన్ని చెక్ చేసి, సార్ మా దగ్గరికి ఆ రణ్వీర్ అనే అతను ఒక పాపను తీసుకువచ్చాడు, తన పాపేనని తెలియడానికి DNA reports కోసం వచ్చారు అని అంటారు. What, DNA రిపోర్ట్సా అని అంటారు Amar. Okay doctor, thank you, నేను మిమ్మల్ని వచ్చి కలుస్తాను అని చెప్పి ఇంకా అమర్ కాల్ కట్ చేస్తారు. ఏమండి, ఇంతకీ ఎందుకు తన్ని తీసుకువెళ్ళాడంట అని అడుగుతారు. ఎందుకంటే DNA reports కోసమంట బాగి, DNA samples test చేయించడానికి అంజుని రణ్వీర్ తీసుకువెళ్ళాడంట. నాకు అర్థం కావట్లేదు ఎందుకో. ఒకవేళ నా ఫ్యామిలీ చుట్టూ జరిగేదానికి అండ్ ఆ రణ్వీర్కి ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తోంది బాగి. ఖచ్చితంగా సంబంధాన్ని బయటపెట్టి రణ్వీర్ మన స్నేహితుడో మన శత్రువో కనుక్కుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. ఇది ఇలా ఉండగా రణ్వీర్ మనోహరి మాట్లాడుకుంటూ ఉంటారు. రణ్వీర్, ఏదో జరుగుతుంది రణ్వీర్, ఖచ్చితంగా అమర్కి మనపై డౌట్ వచ్చేసింది. నాకెందుకో చాలా చాలా బాధగా ఉంది అమర్, భయంగా ఉంది, ఇప్పుడు ఏమవుతుందోనని టెన్షన్గా ఉంది అని అంటుంది మనోహరి. ఏయ్ మనోహరి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అయినా ఆ రౌడీలు తప్పించుకున్నారు, నాపై అమరేంద్రకి ఎలాంటి డౌట్ లేదు. ఉంటే అమరేంద్ర మొహంపైనే అడిగేస్తాడు, అంతేకాని ముందు ఒకటి వెనకాల ఒకటి చేయడు. కాబట్టి ఇప్పుడు మనం సేఫ్గానే ఉన్నాం, కానీ అంజు విషయంలోనే ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని అంటారు రణ్వీర్. పోనీ వేరే పాపను తీసుకువెళ్దామా అని అంటారు. మనోహరి, నీకు పిచ్చా? ఒకసారి మనం అంజుని తీసుకువెళ్ళి మన కూతురేనని DNA reports కూడా సబ్మిట్ చేసేసాం. కానీ ఇప్పుడు మళ్ళీ మార్చి తన నా కూతురు కాదు అనంటే అప్పుడు మనం ఆడుతుంది నాటకం అని అందరూ కోర్టులో ఉన్న ప్యూన్తో సహా అందరికీ అర్థమైపోతుంది. అర్థమైందా అని అంటారు రణ్వీర్. మరి ఏం చేస్తావు రణ్వీర్? ఇప్పుడు నా చేతిలో ఏమీ లేదు, నేను కూడా నీకు సహాయం చేయలేను. ఖచ్చితంగా నీకు సహాయం చేసి నేను ఇరుక్కుంటాను అని అంటుంది మనోహరి. సరే, నువ్వు సహాయం చేయకపోయినా ఇరుక్కుంటావనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు, అది నీ కర్మ. అసలు నువ్వు నా దుర్గని ఎక్కడ వదిలేశావు, ఏ ఏరియాలో వదిలేశావో చెప్పు, అప్పుడు నేనే వెళ్ళి వెతుక్కుంటాను అని అంటారు రణ్వీర్. అలా చెప్తే నిజంగా వదిలేస్తావా నన్ను అని అడుగుతారు మనోహరి. ఖచ్చితంగా వదిలేస్తాను, చెప్పు ఎక్కడ నా కూతురు ఎక్కడ వదిలేశావు అని అడుగుతారు. కోల్కతాలో మదర్ తెరెసా ఆశ్రమం ఉంది కదా, అక్కడే బాల్కనీలో వదిలేసి వచ్చేశాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. దుర్మార్గురాలా, కనీసం కన్న కూతుర్ని వదిలేసినందుకు కూడా కొంచెం కూడా సిగ్గు లేకుండా బాధ్యత లేకుండా చెప్తుంది. అయినా తనేలా పోతే నాకెందుకు, ఎవరో ఒకరిని ఎలా అయినా కనిపెట్టుకొని ఖచ్చితంగా నా కన్న కూతుర్ని నేను వెతుక్కుంటా. వాళ్ళని వీళ్ళని వెతకాల్సిన అవసరం నాకు లేదు. ఇప్పుడే కోల్కతాలో ఆశ్రమానికి వెళ్ళి ఆ రోజు ఏం జరిగిందో వెతుకుతా అని చెప్పి ఇంకలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు రణ్వీర్. ఇది ఇలా ఉండగా అమర్ ఆలోచనలో పడతారు. DNA రిపోర్టర్ దగ్గరికి వెళ్తారు అమర్. సార్, ఆ రోజు రణ్వీర్ నీ దగ్గరికి పాపను తీసుకువచ్చారు కదా, సో ఆ రిపోర్ట్స్లో ఏమని వచ్చింది అని అడుగుతారు అమర్. సార్, అవి చాలా కాంప్లికేటెడ్ అని చెప్పారు, ఎవరికీ చెప్పకూడదు అన్నారు, అందుకే మేము చెప్పలేకపోతున్నాం అని అంటారు DNA reporter. Okay sir, కానీ ఇంకెప్పుడైనా మీరు సరైన ప్రూఫ్ చూడకుండా ఎవరికీ ఇలాంటి టెస్ట్లకి నమ్మించకండి. ఎందుకంటే రణ్వీర్ తీసుకువచ్చింది మా డాటర్ని, తను DNA రిపోర్ట్స్కి తనెందుకు తీసుకువచ్చాడో అర్థం కావట్లేదు. కాబట్టి ఇప్పటి నుండైనా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. సార్, నాకెందుకో ఆ రణ్వీర్ని చూస్తుంటే మన దగ్గర ఏదో దాచిపెడుతున్నాడు అనిపిస్తుంది సార్ అని అంటారు రాథోడ్. అదేంటో తెలుసుకోవాలి రాథోడ్, మొన్న తెలుసుకుందాం అనుకుంటే కరెక్ట్గా బాగీకి యాక్సిడెంట్ అయింది, అది ఏంటో ఏమవుతుందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్ అండ్ రాథోడ్. ఇది ఇలా ఉండగా బాగి అరుంధతి దగ్గరికి వస్తుంది. అక్క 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 అని పిలుస్తుంది.
ఏంటి మిస్సమ్మ అని అడుగుతుంది అరుంధతి. ఏంటక్కా ఎప్పటి నుండో పిలుస్తున్నాను, అయినా నీకు వినిపించలేదా అని అడుగుతుంది బాగి. ఓ పిలిచిందా అంటే గుప్తా గారు చెప్పినట్టు అన్ని సిమ్టమ్స్ స్టార్ట్ అయిపోయాయన్నమాట అని పాపం బాధపడుతూ ఉంటుంది అరుంధతి. చెప్పు ఏంటక్కా ఏమైంది, ఎందుకలా డల్గా ఉన్నారు అని అడుగుతుంది బాగి. అదేమీ లేదు మిస్ అమ్మ, కొంచెం హెడేక్గా ఉంది అంతే. చెప్పు మిస్ అమ్మ ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతారు. అంటే అక్క ఆయన మనోహరి గతాన్ని తవ్వడం గురించి ఆలోచిస్తున్నారక్క. ఇప్పుడే DNA report officer దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు ఆయనకి ఖచ్చితంగా ఏదో ఒక నిజం తెలుసుకొని ఇంటికి వస్తారని నేను బలంగా నమ్ముతున్నానక్క అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అరుంధతి బాగి చేతులు పట్టుకొని, చూడు బాగి, నేను చెప్పేది నువ్వు ఇవాళ రేపు కాదు, జీవితాంతం గుర్తుపెట్టుకో, అర్థమైందా అని అంటుంది అరుంధతి. ఏంటక్క కొత్తగా మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. ఇంకా వెంటనే అరుంధతి బాగి చేతులు పట్టుకొని, చూడు మిస్సమ్మ, ఈ ఇల్లే మన కుటుంబం, ఈ ఇల్లే మన సర్వస్వం. అలాంటి ఇంటి కోసం మనం ఏం చేసినా తప్పులేదు. సొంత అమ్మా నాన్నల్లా చూసుకునే అత్తయ్య మావయ్యలు, కంటికి రెప్పలా చూసుకునే భర్త, వీళ్ళందరూ దొరకడం నిజంగా నీ అదృష్టం. పాపం చిన్న వయసులోనే చనిపోవడం అరుంధతి గారి దురదృష్టం. కాబట్టి నీ కాలి దగ్గరికి వచ్చిన అదృష్టాన్ని నువ్వు ఎప్పుడూ పాడు చేసుకోవద్దు. ఆయనతో జీవితంలో సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉంటేనే పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండేది. లేకపోతే వాళ్ళు మనసులో బాధను పెట్టుకొని పైకి సంతోషంగా ఉన్నట్లు నటిస్తారు. ఇప్పుడు చెప్తున్నాను, నీ ప్రాణం పోయేంత వరకు నువ్వు ఆయన చెయ్యి విడిచిపెట్టద్దు అని అంటుంది అరుంధతి. అక్క ఏమంటున్నారక్క? ఏంటో ఎప్పుడు లేంది భలే కొత్తగా మాట్లాడుతున్నారే. సరే మీకు చెప్తున్నాను, మాటిస్తున్నాను, నేను ఎప్పటికీ ఎప్పటికీ ఆయన చెయ్యి విడిచిపెట్టనక్క అని చెప్పి హ్యాపీగా ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు బాగి అండ్ అరుంధతి. ఇంకప్పుడే మనోహరి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ అరుంధతి ఇన్ని కబుర్లు చెప్తుంది అంటే దీనికి వెళ్ళాల్సిన టైం దగ్గర పడిందా, అందుకే ఇవన్నీ ముందే ఆ బాగీకి చెప్పుకుంటుందా అని వెంటనే అరుంధతి ఒంటరిగా ఉన్నప్పుడు మనోహరి అరుంధతి దగ్గరికి వస్తుంది. ఏంటి అనామిక? ఓ సారీ, ఏంటి అరుంధతి, నీ చెల్లెలకి నువ్వు లేకుండా ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అని జాగ్రత్తలు చెప్తున్నావా? అయినా ఆ జాగ్రత్తలన్నీ వన్స్ నేను డిసైడ్ అవ్వక ముందు వరకే. ఒక్కసారి నేను డిసైడ్ అయ్యాక నా మరుకాలు లేకుండా పోతారు. ఆ విషయం నీకు బాగా తెలుసు కదా, మరి నీ చెల్లికి చెప్పావా అని అడుగుతుంది మనోహరి. ఇంకా ఒక్కసారిగా మనోహరి చెంపపై కొడుతుంది అరుంధతి. ఏయ్, నీకెంత ధైర్యం ఉంటే నన్ను కొడతావు అని అంటుంది మనోహరి. ఇంకొక చెంప మీద కొడుతుంది అరుంధతి.
హేయ్ అని అంటుంది. ఏయ్ నోరు మూసుకో, నోరు మూసుకొని ఉంటేనే నీకు ఈ గౌరవమైనా దొరుకుతుంది. ఏంటి కామ్గా ఉండాలా? నా చెల్లెలు పక్కకి తప్పుకొని ఆయన్ని నువ్వు దక్కించుకుంటావా? చూడు అమరేంద్ర గారు, ఆయన దక్కాలి అంటే ఒక జన్మ కాదు, నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా ఆయన లాంటి వారిని పెళ్లి చేసుకోలేవు. ఆయనంత మంచివారు నీకు రారు కూడా. ఏంటి మనోహరి ఎగిరెగిరి పడుతున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ కుటుంబం అంటే ఏమనుకుంటున్నావు? నా కుటుంబాన్ని ముక్కలు చేసి నీకు కేవలం నా భర్తే కావాలనుకునే ఒక తానివి నువ్వు. అలాంటిది నిన్ను నేను ఎలా వదిలిపెడతాననుకుంటున్నావు? చూడు మనోహరి, ఇప్పుడు చెప్తున్నాను, నా పిల్లల జోలికి కానీ నా భర్త జోలికి కానీ అనవసరంగా వచ్చావంటే ఖచ్చితంగా ప్రాణాలు పోగొట్టుకుంటావు. నువ్వు కూడా నా దగ్గరికే వచ్చేస్తావు. ఈ విషయం నీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం వెళ్లే ముందు కన్ఫామ్గా నిన్ను తీసుకొని వెళ్ళిపోతా. అందుకే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతుకు, అంతేకాని ఓవర్ యాక్షన్ చేస్తే రిజల్ట్ ఇలానే ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది మనోహరి. వామ్మో, ఇదేంటి, నేను తన్ని భయపెడదామంటే ఈ అరుంధతి నన్ను భయపెట్టింది. నిజంగా నన్ను చంపేస్తుందా? అమ్మో లేదు, నన్నేం చేయదు అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా రణ్వీర్ కోల్కతాకి వెళ్ళిపోతాడు. లాయర్ మనోహరి చెప్పింది, ఖచ్చితంగా ఆ మనోహరి ఈ మదర్ తెరెసా ఆశ్రమం ముందే నా కూతుర్ని వదిలేసిందంట. ఇప్పుడు నా కూతురు గురించి ఖచ్చితంగా నాకు తెలుస్తుంది అని అక్కడికి వెళ్తాడనమాట. ఇంకా వెంటనే ఆ నన్నైతే లేచి నించుంటుంది. నమస్తే రణ్వీర్ గారు, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది. మీరు ఇస్తున్న ఫండింగ్తోనే మా అనాథ శరణాలయం నిజంగా వెలుగుతుంది. నిజంగా మిమ్మల్ని ఎప్పటి నుండో కలవాలనుకుంటున్నాను అని అంటారు ఆ వార్డెన్. మేడం, మీతో ఒక ముఖ్యమైన పని ఉండి వచ్చాను, కూర్చోవచ్చా అని అడుగుతారు రణ్వీర్. రండి సార్, కూర్చోండి, చెప్పండి నేను మీకు ఎలా సహాయం చేస్తాను అని అడుగుతారు ఆర్ఫనేజ్ వార్డెన్. మేడం, 6 ఏళ్ల క్రితం ఒకరోజు కరెక్ట్గా 12వ తారీఖున సాయంత్రం 6 గంటల సమయం అప్పుడు ఈ అనాథ శరణాలయం వీధి బయట అరుగుపై ఒక పాపని వదిలేసి ఒక ఆవిడ వెళ్ళిపోయింది. ఆ పాప డీటెయిల్స్ మాకు కావాలి అని అంటారు రణ్వీర్. ఇదేంటి, మొన్న అమరేంద్ర గారు కూడా ఈ పాప గురించేగా వచ్చారు, ఇప్పుడు ఈ పాప గురించి అడుగుతున్నారేంటి అంటే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఆ వార్డెన్ అయితే. మేడం చెప్పండి, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా, చెప్పచ్చు కదా అని అంటారు. సార్, యాక్చువల్గా ఈ విషయం చెప్పకూడదు అనుకున్నామండి, కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది అని ఇంకా చెప్తుందనమాట. వెంటనే ఆ తీసుకువచ్చి ఈ పాపని ఆల్రెడీ అడాప్ట్ చేసుకున్నారు సార్, అడాప్ట్ చేసుకుంది ఎవరో కాదు లెఫ్టినెంట్ అమరేంద్ర గారు అని అంటారు. ఒక్కసారిగా అమరేంద్రే చేసుకున్నాడు, తన్ని అడాప్ట్ చేసుకున్నాడు. అంజు తన కన్న కూతురే అంజు అని తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు రణ్వీర్. ఇంకా అలా షాక్లో ఉండిపోయిన రణ్వీర్ అయితే అంజు దగ్గరికి హుటాహుటిన బయలుదేరుతాడు. అంజు అంజు అని పిలుస్తూ ఉంటారు. ఇంకా అంజు పాపం రణ్వీర్ అంకుల్ మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఇంకా వెంటనే అంజు వైపు చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటారు రణ్వీర్. అమర్, బాగి అందరూ హాల్లోకి వచ్చేస్తారు. రణ్వీర్ ఏమైంది అని అడుగుతారు అమర్. సార్ ఈ పాప నన్నేమని పిలుస్తుంది సార్ అని అడుగుతారు. అదేంటి అంకుల్, నేను మిమ్మల్ని అంకుల్ అనే పిలుస్తున్నాను కదా అని అంటుంది అంజు. అంకుల్ కాదమ్మా, నాన్న నాన్న అని పిలవాలి, ఎందుకంటే నువ్వు నా కన్న కూతురివి కాబట్టి, నువ్వేనా దుర్గవి కాబట్టి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్, బాగి అందరూ. ఇంకలా రణ్వీర్ అలా వచ్చి అంజు తన కన్న కూతురని చెప్పడంతో షాక్లో ఉండిపోతారు అమర్ వాళ్ళ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.